ఒక మనిషి అనేవాడు నీటి విషయంలో రాజకీయాలు చేయడని, కానీ వైసీపీ నాయకులు మాత్రం నీటి విషయంలో పార్టీలు చూస్తున్నారని మాజీ మంత్రి పరిటాల సునీత ఆగ్రహం వ్యక్తం చేశారు. ఎన్నికల ప్రచారంలో భాగంగా ఆమె చెన్నేకొత్తపల్లి మండలం ప్యాదిండి, చందమూరు, చిన్నపల్లి, హరియాన్ చెరువు గ్రామాల్లో పర్యటించారు. గ్రామాలకు వెళ్లిన పరిటాల సునీతకు స్థానిక నాయకులు, కార్యకర్తలు ఘన స్వాగతం పలికారు. కొన్ని చోట్ల పూల వర్షం మధ్య రోడ్ షో సాగింది. మరికొన్ని చోట్ల ఇంటింటికి వెళ్తూ బాబు సూపర్ సిక్స్ పథకాలను వివరిస్తూ ముందుకు సాగారు. అలాగే టీడీపీ హయాంలో జరిగిన అభివృద్ధి కార్యక్రమాలను కూడా వివరిస్తూ ఈ ఐదేళ్లలో ఎంతటి దారుణమైన పరిస్థితులు ఉన్నాయో ఆలోచించాలని విజ్ఞప్తి చేశారు. ఈ సందర్భంగా సునీత మాట్లాడుతూ పేదండి గ్రామంలో ఒకప్పుడు పరిటాల రవి కాలనీ నిర్మించారని గుర్తు చేశారు. ఆ తర్వాత గ్రామంలో చిన్న అభివృద్ధి కూడా చేయలేదని, ఒక్కరికి కూడా హౌస్ లైట్స్ ఇచ్చిన దాఖలాలు కూడా లేవన్నారు. అందుకే టీడీపీ అధికారంలోకి వచ్చాక ఇక్కడ ఇళ్లు లేని ప్రతి ఒక్కరికి ఇళ్ల పట్టాలు కూడా ఇస్తామని అన్నారు.
కురిసింది. పడిందా లేదా చినుకులు? ఒక శుభ సూచకం. అరేంచరం అంటేనే తెలుగుదేశం కంచుకోట, పరిటాల కోటగా కూడా అరేంచరం కూడా ఉన్నది. అందుకే దేవుడు కూడా కరుణించి అరేంచరంకి వస్తా అంటే పూల వర్షం కురిపిస్తుంది. చాలా సంతోషంగా ఉంది. ఈరోజు అరేంచరంలో చాలా మంది సీనియర్లు కూడా ఉన్నారు. అన్నయ్య పరిటాల రవి అన్నతో పనిచేసిన వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు. వాళ్ళు కూడా నేను పేరు పేరున నమస్కారాలు కూడా తెలియజేస్తున్నాను. అరేంచరుకి పరిటాల కుటుంబానికి కూడా ఎంతో అన్యోన్యంగా ఉన్నారు. ఎందుకంటే ఏదైనా మీ అన్న పరిటాల రవి గారు ఇక్కడ చెరువు తెగిపోతే అన్నయ్య ఇక్కడే కూర్చొని, అంటే ఇక్కడున్నే పెద్దలు చెప్పారు, ట్రాక్ వేసుకొని అన్నయ్య ఒకసారి బైక్ లో కూడా అర్ధరాత్రి పూట చెరువు దగ్గరికి వచ్చి గొంతులేదురా పెద్దలు మనకు చెప్పిన మాట చెప్తున్నా, కట్ట తెగిపోయినాడు మళ్ళా కట్ట కట్టించినాడు, ఎట్లా కడతారో వాళ్ళని, మళ్ళా ఏమైనా లీకేజ్ అవుతుందని భయంతో తెల్లారి శంకర్ కూడా బైక్ లో కూడా అన్నయ్య కూడా వచ్చి కట్ట చూసుకొని పోయేవాడంట. అంటే అరేంచరం అంటే అంత ఇష్టమైంది మీ అన్న పరిటాల రవి అన్నకి. ఈరోజు అదే గుర్తుతోనే ఒక్కసారి మళ్ళా అరేంచరు తెగిపోతేనే మీరు కూడా అన్నారు, అదే మా రవి అన్న ఉండింటే ఆ కట్ట తెగిపోయిందంటే కట్ట కట్టించేవారు, మీరు ఇంకా మాకు కట్టిలేదక్క అని అడిగిన ఘనలు కూడా మన లీడర్లు ఇక్కడున్నారు. మీ కోరిక మేరకు మీ అన్న పరిటాల రవి అన్న పేరు చిరస్థాయిగా ఉండాలనే మనం మళ్ళీ అరంచెరువు కట్ట కూడా చాలా భద్రం చేశాం. చేసిందే కాకుండా అరంచెరువు చెరువుకు నీళ్లు ఇవ్వాలనేదే అందరినీ కాలువకు నీళ్లు వచ్చినప్పుడు న్యామతల చెరువు కూడా నింపుకొని మన అరంచెరువు కూడా నీళ్లు ఇచ్చి నీటి నుంచి కూడా మరవిచ్చి మరవ మీద మన కుంటమెద్దు కూడా నీళ్ళు ఇచ్చిన చెరువు మన అరేం చెరువు, అక్కంపల్లి గాని ఇవన్నీ కూడా మనం నీళ్ళు ఇచ్చాం. అరేం చెరువులో నీళ్లున్నాయంటే అక్కంపల్లిలో కూడా రైతాంగం బాగుంటుంది. అదే ముస్తకాల్లో నీళ్లున్నాయంటే అక్కంపల్లి గాని అదేవిధంగా పోలేపల్లి గాని ఈ ప్రాంతం అంతా కూడా బాగుంటాయి. ఆ రోజు కట్టలు కట్టే ఆ రోజు చెరువు కట్టలు భద్రంగా చేశాం కాబట్టి వర్షాలు వచ్చినా నీళ్లు నిలబడతాయి. దాంతో పాటు అందరినీ నీళ్లు వచ్చినా కూడా మనం నింపుకుంటాం. మరి ఈ సంవత్సరం నీళ్లు వచ్చినాయా మన చెరువుకి? వచ్చినాయమ్మా? చేపలు పెద్ద పెద్ద ఉన్నాయండి కదా, నీళ్లు వైఎస్ఆర్ నీళ్లు ఇచ్చేట ఏమి లేవా? నీళ్ళు వచ్చినాయి లేదు? కరెక్ట్ చెప్పండి నాకు. ఇక్కడేమో వచ్చినాయంటారు, మీరేమో రాలేదంటారు. రాలేదా? మరి ఈ ఊర్లో వైఎస్ఆర్ లీడర్ లేరా? ఉన్నారు. మరి వాళ్ళ ఎమ్మెల్యే నీళ్లు తెచ్చుకోలేకపోయినారా వాళ్ళు? అంత శక్తి లేదా? ఎమ్మెల్యే బహుమానం చూసారా లేదా? ఏమి లేదు, అది కూడా లేదు. మరి మన ఊర్లో ఏం పనులు చేశారు ఈ ప్రభుత్వం వచ్చినాక? ప్రకాష్ రెడ్డి ఎదురువాడిని తప్పుడు కూతురు కూస్తా అంటాడు, అది చేశాను ఇది చేశానని. ఏమీ చేయలే, సున్నానే అంత. కనీసం ఆయన కోసమన్నా చేసుకున్నాడా? ప్రకాష్ రెడ్డి సంపాదించుకున్నాడా? సంపాదించుకున్నాడు, ఆయన కడుపు నింపుకున్నాడు. ప్రకాష్ రెడ్డి ఈ గ్రామంలో ఉన్న వైఎస్ఆర్ సోదరులు చెప్తున్నాం, మీరేదో ప్రకాష్ రెడ్డి వస్తే వరద పెడతారు, ప్రకాష్ రెడ్డి వస్తే ఈ గ్రామాలన్నీ బాగుపడతాయి, ప్రకాష్ రెడ్డి వస్తే 10 మందికి సహాయం చేయొచ్చని వైఎస్ఆర్ లీడర్లు అనుకున్నారు. కానీ ఇప్పుడైనా వైఎస్ఆర్ సోదరులు కూడా గుర్తించాల, ఏ ప్రభుత్వం వస్తే ఎవరు ఎమ్మెల్యే ఉంటే ఈ ప్రాంతాలు బాగుంటాయి, ఈ ప్రాంతాల్లో ఉండే రైతాంగం బాగుంటుందని ఒక్కసారి ఆ సోదరులు కూడా ఆలోచించాల. వాళ్ళు ఎమ్మెల్యే అయినాక మీకు మాత్రం ఒక 1 రూపీ కూడా ఇయ్యలేదు. కానీ వాళ్ళు ఎమ్మెల్యే అయిన తర్వాత ఇదే చెన్నేకొత్తపల్లి మండలంలో ఎంతో మంది భూములు లాక్కొని, ఎంతో మందికి అన్నదమ్ములకు చిచ్చులు పెట్టి, చాలా వరకు ఎస్సీలు కూడా భూములు లాక్కొని దాంట్లో కూడా కమిషన్ కొట్టిన ఒక సైకో ఎమ్మెల్యే, ఒక దొంగ ఎమ్మెల్యే, వాళ్ళ సోదరులంతా కూడా చెప్తున్నాం. 24 గంటల సేపు వాళ్ళ సోదరు రాజారెడ్డి అంటే ఆయన ఎవరు, ఇక్కడ డాబాల శివారెడ్డి డాబా ఆయన బెడ్రూమ్ గా మార్చుకున్నాడు, ఆయన ఇంటిగా మార్చుకొని అక్కడ కూర్చొని కొంతమంది పోలీసులు కూడా తొత్తలుగా చేసుకొని ఒక సిఐని ఒక ఎస్ఐని కూడా తొత్తలుగా మార్చుకొని బెదిరించి భూముల్లో కూడా సంపాదించిన గనుడు ఎవరంటే ఒక తోపి బ్రదర్స్ అని కూడా ప్రత్యేకంగా కూడా చెప్తున్నాం. అదే కాకుండా కొంతమంది చోట చోట లీడర్లు ఇంతమంది ఒక్కూరి పోతే చెప్తున్నారు, పాస్బుక్ కావాలంటే 60,000, ఒక ట్రిప్ అది కావాలన్న 10,000, ఒక పెన్షన్ కావాలన్న 15,000, ఇవన్నీ కూడా ప్రతి ఒక్కటి కూడా చెప్తున్నారు. ఇవన్నీ అధికారులు కూడా ఒక్కసారి ఆలోచించాల్సిందే. ఇదే మండలంలో ఒక సెక్రటరీ ఒక ఆయన ఉన్నాడు ఇక్కడే, ఆయన కూడా మండలం ఆఫీసులో ఒక ఆఫీసర్ కూర్చొని చాలా మంది భూములన్నీ కూడా లాక్కొని ఆన్లైన్ లో కూడా పేర్లన్నీ కూడా మార్చారు. కానీ వాళ్ళు ఎవరిని కూడా మనం కూడా వదలము అని ప్రత్యేకంగా మీకు కూడా తెలియజేస్తున్నాం. ఆ రోజు మళ్ళీ మన ప్రభుత్వం వస్తేనే మీ దగ్గరకు వస్తారు. మీ దగ్గరకు వచ్చి రండి మళ్ళా సునీతమ్మక్క దగ్గర పోదాం, నేను తప్పు చేశాను క్షమించండి, నన్ను మళ్ళా నాకు ఉద్యోగం లెక్కెక్కమని మీ దగ్గరికి వస్తారు కాళ్ళబేరాలు అడిగి. అలాంటి వాళ్ళని ఎవ్వరు కూడా మీరు నమ్మొద్దండి అని ప్రత్యేకంగా మీకందరికీ కూడా నేను తెలియజేస్తున్నాం. ఈ మండలం వాళ్ళు ఏదో అనుకున్నారు మేము గెలిచిపోతాం గెలిచిపోతాం మెజార్టీ వస్తుందని. మీరందరూ కూడా ఛాలెంజ్ చేయండి, గెలిచేదే పరిటాల కుటుంబం. చంద్రబాబు నాయుడు గారు సీఎం అవడం ఖాయం. సారు సీఎం అయిన తర్వాత, మనం ఎమ్మెల్యే అయిన తర్వాత ఈ గ్రామాల్లో ఎవరినైతే ఇబ్బందులు పెట్టారో నా కార్యకర్తలు, నా లీడర్ని, ఎవరైతే వైఎస్ఆర్ వాళ్ళు కానీ మా పార్టీ వాళ్ళని ఎవరైతే ఇబ్బంది పెట్టారో వాళ్ళకు కూడా ముయ్యకు ముయ్యి చెల్లిస్తామని ప్రత్యేకంగా వాళ్ళకు నేను తెలియజేస్తున్నాను. తప్పకుండా చాలా మందికి ఇంకా మనం డెవలప్ కూడా చేసేది కూడా ఉంది. ఈ గ్రామానికి నేను ఎంత చేసినా అది తక్కువే కూడా అనుకుంటాం. ఎందుకంటే ఎంతో మంది చాలా వరకు ఇబ్బందులు పెట్టినా ఏం చేసినా ఏ కార్యకర్త కూడా పక్కకు కదలలేదు, అందరూ కూడా బాగున్నారు. ఇక్కడ రోడ్డు కూడా మనకు బాగా డ్యామేజ్ అయింది. చిన్నాన్న కూడా ఇక్కడే ఉన్నారు. వచ్చే మన ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ రోడ్డు కూడా మనం వేయించుకుందామని ప్రత్యేకంగా మీకు అందరికీ కూడా చెప్తున్నాం.
ముఖ్యంగా చాలా మంది యూత్ కూడా ఈ గ్రామంలో ఉన్నారు కాబట్టి ఓటర్స్ కూడా కొత్త ఓటర్స్ ఎక్కించారు. మన బూత్ కన్వీనర్లు గాని, బిఎల్ఏలు గాని, అదేవిధంగా క్లస్టర్ ఇన్ఛార్జీలు గాని, యూనిట్ ఇన్ఛార్జీలు గాని, ముఖ్య నాయకులు గాని, సాధికార సారథులు గాని ప్రతి ఒక్కరు కూడా మీరు కూడా కష్టపడి పనిచేసి కొత్త ఓటర్స్ కూడా మీరు ఎక్కించినారు. బాగా కష్టపడి మీరు పనిచేస్తున్నారు. ఈ రోజు ఈ గ్రామంలో ఎంత మెజార్టీ వస్తుందంటే కరెక్ట్ గా కూడా చెప్పే గ్రామం మన ఈ గ్రామం అని కూడా మనం చెప్పుకోవచ్చు. దానికని మీరందరూ మీకు ఎప్పుడు కూడా పరిటాల కుటుంబం తలుపులు తెరిచే ఉంటాయని ప్రత్యేకంగా మీకు అందరికీ కూడా తెలియజేస్తున్నాం. లాస్ట్ టైం కూడా కొంతవరకు డ్యామేజ్ ఎందుకైందంటే చిన్న చిన్న పొరపాట్లు జరిగింటాయి. అవన్నీ కూడా పక్కన పెట్టి మీరందరూ కూడా కష్టపడి పనిచేసి మే 13వ తారీఖు ఎలక్షన్లు వస్తాయి. మే 13వ తారీఖు చెన్నేకొత్తపల్లి మండలంలో అరేంచరు బూత్ ఎంత వచ్చింది అంటే భారీ మెజార్టీ వచ్చిందని కూడా చెప్పేలాగా న్యామక్కల గ్రామానికి పంచాయతీకి గాని సర్పంచ్ గెలవాలన్నా మెజార్టీలు రావాలన్నా మన అర్యన్ చెరువే మెయిన్. అందుకని మీరు కూడా వాళ్ళు మీరందరూ కూర్చొని మాట్లాడుకొని మీరన్ని కూడా చేసుకోవాలని కూడా నేను కోరుకుంటున్నాం. ముఖ్యంగా మీరందరూ మే 13వ తారీఖు దయచేసి ఈ రోజు మా అక్క వచ్చిందని బాగా విజిల్లు, కేకులు, ఉత్సాహం అన్ని కూడా చూస్తుంటే నాకు ఇక్కడే కూడా ఉండాలని ఉంది. కానీ ఇవన్నీ మనం మీరందరూ కూడా కష్టపడి మే 13వ తారీఖు మాత్రం మన బంధువులు కానీ ఓటర్స్ ఎక్కడైనా బయట ఉంటే వాళ్ళని కూడా మీరు పిలిపించుకునే గ్రామానికి మే 13వ తారీఖు ఓటేసే బాధ్యత ప్రతి ఒక్కరు కూడా తీసుకోవాలని ప్రత్యేకంగా మీకు అందరికీ కూడా చెప్తున్నాను. ఇంకో విషయం ఏమంటే జూన్ 4వ తారీఖు కౌంటింగ్ ఉంటుంది. కౌంటింగ్ లో మంచి మెజార్టీతో గెలుస్తాం, చంద్రన్న గెలుస్తారు, ఇక్కడ మనం గెలుస్తాం. ఆ రోజు మీరు కూడా ఫ్యాన్లన్నీ కూడా ఇప్పి రోడ్ల మీద కూడా వేసి తిప్పాలని మిమ్మల్ని అందరినీ కూడా నేను కోరుకుంటున్నాను. మీది ఎవరిదైనా సరే మీ మీద కేసులు పెడితే ఆ కేసులన్నీ నేనే చూసుకుంటానని ప్రత్యేకంగా మీకు అందరికీ కూడా నేను తెలియజేస్తున్నాను. దానికి ఏది ఏమైనా మన ప్రభుత్వం వచ్చిన తర్వాత మనం కూడా చేయాల్సినవి కూడా చాలా ఉన్నాయి. చాలా మంది మనం రైతులు కూడా ఇక్కడ ఉన్నారు, యువత కూడా ఇక్కడ ఉన్నారు. అందరికీ కూడా నేను లాస్ట్ టైం మనం చేయలేకపోయినా అదే విధంగా నరసింహల కుటుంబానికి కూడా నేను సహాయం మనం హెల్ప్ చేస్తామని ప్రత్యేకంగా వాళ్ళకు కూడా మేము మీ అందరి తరఫున కూడా నేను కూడా చెప్తున్నాం. ముఖ్యంగా నిరుద్యోగులు కూడా ఎంతో మంది చదువుకునే పిల్లలు ఉన్నారు, వాళ్ళకు కూడా ఉద్యోగ అవకాశాలు కల్పిస్తాం. చంద్రబాబు నాయుడు గారు అయిన తర్వాత 20 లక్షల ఉద్యోగ అవకాశాలు కల్పిస్తాం. ఎవరైతే డిగ్రీ పూర్తి చదువుకున్నారో పిల్లలకు కూడా నిరుద్యోగ వృత్తి కింద 3,000 రూపాయలు వాళ్ళకు కూడా అందజేస్తాం. ఎవరైతే చదువుకుంటున్నారో పిల్లలందరికీ సంవత్సరానికి వచ్చి 15,000 రూపాయలు వాళ్ళకు కూడా ఇస్తాం. ఎవరైతే మన రైతన్నలు ఉన్నాం ఇక్కడ, ప్రతి ఒక్క రైతన్నకి సంవత్సరానికి 20,000 రూపాయలు ప్రతి ఒక్క రైతన్నకు అకౌంట్ లో కూడా వేస్తామని రైతు సోదరులు చెప్తున్నాం. మా మహిళ అన్న ఒక్క నిమిషం, మా మహిళలంతా, మహిళలు ముఖ్యంగా తల్లి, దాదాపు మన మహిళలకి ఈ రోజు 45 సంవత్సరాలు వాళ్ళకి మాత్రమే వాళ్ళు 18,000 వేశారు. అది వాళ్ళ పార్టీకి సంబంధించిన వాళ్ళు. కానీ ఈ రోజు మాత్రం మన అన్న చంద్రన్న చెప్పిండేది 18 సంవత్సరాల నుంచి 59 సంవత్సరాలు ఎవరికైతే ఆడవాళ్ళకు ఉన్నారో వాళ్ళందరికీ కూడా నెల నెల 1,500 రూపాయలు మీ చేతికి అందిస్తాం. అంటే సంవత్సరానికి వచ్చి 18,000 రూపాయలు, 18 సంవత్సరాల పిల్లకే 18,000 రూపాయలు సంవత్సరానికి ఇస్తామని మన అన్న మీకు చెప్పమన్నారు. దాంతో పాటు మన మహిళలకి సంవత్సరానికి 3 సిలిండర్లు ఫ్రీగా కూడా అందజేస్తాం. మన మహిళలకి బస్సు ప్రయాణం ఫ్రీ. అరేం చెరువు నుంచి కదిరి పోవాలన్నా, అరేం చెరువు నుంచి లేపాక్షి పోవాలన్నా, అరేం చెరువు నుంచి కసాపురం ఆంజనేయ స్వామి పోవాలన్నా, ఎక్కడ పోవాలన్నా, మన పుట్టింటికి వెళ్ళాలన్నా, అదే విధంగా మన నసనకోట ముత్యాలమ్మకి వెళ్ళాలన్నా, అన్ని స్వాముల కన్నా ఎక్కువ మీరు పూజించే మీ దేవుడు మీ అన్న పరిటాల రవి అన్న దగ్గరికి రావాలన్నా మీకందరికీ కూడా బస్సు ప్రయాణం ఫ్రీ. ఒక్క రూపాయి కూడా మీతో తీసుకోకుండా బస్సు ప్రయాణం కూడా ఫ్రీగా ఉంటుందని ప్రత్యేకంగా మా సోదరి మనులకు కూడా చెప్తున్నాం, మా సోదరులకు కూడా చెప్తున్నాం. ఎవరైతే మనం బీసీలు ఉన్నామో 50 సంవత్సరాలు కలిగిన మా బీసీ సోదరునికి 4,000 రూపాయల పెన్షన్ కూడా అందజేస్తాం. ఈ రోజు ఎవరికైతే 3,000 పెన్షన్ వస్తుందో వాళ్ళకి 4,000 రూపాయలు పెన్షన్ పెంచుతున్నాం. సార్ ఇంకా ముందుగా అడ్వాన్స్ గా ఏప్రిల్, మే, జూన్ ఆ నెలలో కూడా 4,000 చేశారు. ఈ 3,000 కూడా మీకు జూలై నెలలో ఒక్కొక్కరికి ఎవరికైతే ఇప్పుడు పెన్షన్లు వస్తున్నాయి వాళ్ళందరికీ 7,000 రూపాయలు మీకు ఇంటికి వస్తుందని ప్రత్యేకంగా కూడా చెప్తున్నాం. ఈ రోజు ఎవరైతే మన ఆడబిడ్డ పిల్లలు చేయాలంటే చంద్రన్న బీమా, చంద్రన్న పెళ్లి కానుక 1,00,000 రూపాయలు మీకు అందజేస్తాం. చంద్రన్న బీమా ఎవరిది జరగకూడదు అనుకుందాం, జరగరాంది జరిగితే 10 లక్షల రూపాయలు ఆ కుటుంబానికి అందజేస్తామని మన అన్న పెద్దన్న కూడా చెప్పిన విషయం మీకు గుర్తు చేస్తున్నాం. ఇంకా రెక్కలకి కలలనే ఒక ప్రోగ్రాం పెట్టారు ఆడపిల్లలకి. మీరు ఇంటర్ గాని డిగ్రీ గాని విదేశాలకు వెళ్ళి చదవాలన్నా మీకు బ్యాంకు లోన్ ఇప్పించే బాధ్యత మన అన్న చంద్రబాబు నాయుడు గారు కూడా తీసుకుంటారు. ఏ ఒక్కరితో కూడా ఒక్క రూపాయి తీసుకోకుండా ఇస్తూ ఇంట్రెస్ట్ అంతా కూడా మన ప్రభుత్వమే భరిస్తుందని ప్రత్యేకంగా ఆడబిడ్డలందరికీ కూడా నేను తెలియజేస్తున్నాం. ఈ రకంగా మన అన్న చంద్రబాబు నాయుడు గారు పథకాలన్నీ కూడా మంచి పథకాలు పెట్టారు. దానికన్నా ముఖ్యంగా మనకి చెరువుల్లోకి నీళ్లుంటే ఈ ప్రాంతంలో ఉన్న రైతాంగం అంతా కూడా వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళ బతుకునే రైతులు కూడా ఉన్నారు. ఇదే రైతులు కూడా ఈ ప్రభుత్వం, ఈ సైకో ఎమ్మెల్యే, ఈ సైకో సీఎం వచ్చినాక, ఒక దుర్మార్గుడు సీఎం వచ్చిన తర్వాత కూడా మనకు కూడా చాలా వరకు రేషన్ కార్డులు కూడా పీకేశాడు. రేషన్ కార్డులు తీసేసినాక పెన్షన్లు పోయినాయి. ఎవరికైతే రేషన్ కార్డులు తీసేశారో వాళ్ళందరికీ కూడా, తీసేసిన వాళ్ళందరికీ ప్రతి ఒక్కరికి కూడా రేషన్ కార్డులు కూడా ఇప్పిస్తామని ప్రత్యేకంగా మీకు అందరికీ కూడా చెప్తున్నాం. ఎవరికైతే ఒంటరి మహిళకి పెన్షన్ తీసేశారో వాళ్ళందరికీ కూడా మళ్ళా పెన్షన్ ఒంటరి మహిళ కూడా ఇప్పిస్తామని ప్రత్యేకంగా కూడా చెప్తున్నాం. జగన్ రెడ్డి ఏంది చేసే చేత కాదు, కనీసం వాళ్ళ తల్లిని చెల్లిని కూడా చూసుకున్న పరిస్థితిని ఈ రోజు జగన్ రెడ్డికి లేదు. షర్మిలమ్మ చెప్తాంది, షర్మిలమ్మ అంటాంది. షర్మిలమ్మ కూడా మనమనేది కాదు, తన మైక పెట్టుకొని పబ్లిక్ మీటింగ్ లో వాళ్ళ అన్న ఒక తల్లికి, ఒక తల్లి తండ్రికి పుట్టిన బిడ్డలే ఇద్దరు, కానీ వాళ్ళిద్దరు ఏం మాట్లాడుతున్నారో ఒక్కసారి మీరు కూడా ఆలోచన చేశారా? ఒక చెల్లి తన తోడబుట్ట చెల్లి అనేది కూడా లెక్క చేయకోకుండా ఫేస్బుక్ లో ఇష్టానుసారం కూడా గలీజ్ గలీజ్ మాటలన్నీ కూడా ఈ రోజు జగన్ రెడ్డి కూడా తిట్టిస్తున్నారు. ఎంత దుర్మార్గుడో ఒక్కసారి మీరు కూడా ఆలోచించాలని కూడా నేను కోరుకుంటున్నాం. మన వాళ్ళు ఏదైనా చిన్న ఫేస్బుక్ పెడితే వెంటనే పోలీస్ సోదరులు వస్తారు, అర్ధరాత్రి పూట వచ్చి ఎత్తుకొని పోయి సెల్ ఫోన్ కూడా లాక్కొని అక్కడ పెట్టుకునే పరిస్థితి ఉంది. మరి ఒక సీఎం చెల్లెళ్ళే తిడతా అంటే కూడా ఏ పోలీసు కూడా కదలట్లేదు. కంప్లైంట్ ఇస్తే కూడా ఏ ఒక్కరు కూడా సమాధానం చెప్పే పరిస్థితిలో ఈ రోజు లేవని కూడా చెప్తాం. ఆమె చెప్తాంది జగన్ రెడ్డికి ఓటేయద్దండి అని ఆయన చెప్పేది కూడా ఒకటే చెప్తాంది, ఫ్యాన్కి ఎవరో కానీ ఓటు వేయొద్దండి, జగన్ రెడ్డిని ఓడించండి, ప్రతి నియోజకవర్గంలో వైఎస్ఆర్ ఎమ్మెల్యేలు ఓడించండి, ఆయన్ని సీఎం కానివద్దండి అని. ఒక చెల్లెలు తోడు పుట్టిన వాళ్ళంటే ఎవరికైనా ఎంత ఇష్టం. మన పుట్టింటి వాళ్ళు బాధపడుతున్నారన్నా, మన అన్నదమ్ముళ్ళు ఇబ్బంది పడుతున్నారన్నా ఫస్ట్ కళ్ళలో నీళ్ళు వచ్చేది ఆడబిడ్డలకి. కానీ అలాంటి ఆడబిడ్డే మన దుర్మార్గుడని చెప్తున్నాదంటే ఆమెను ఎంత ఇబ్బంది పెట్టారో ఒక్కసారి మీరు కూడా అందరూ కూడా ఆలోచించాలని కూడా నేను కోరుకుంటున్నాను. దానికని చింట్లో చెల్లిని తల్లినే కాపాడుకోకునేవాడు ఈ రోజు మన రాష్ట్రాన్ని కాపాడతాడా? దానికని ఇవన్నీ కూడా గుర్తు పెట్టుకొని మీరంతా ఈ సైకో ఎమ్మెల్యే ఒక దొంగ ఎమ్మెల్యే అని ఎందుకంటున్నారంటే దొంగోట్లతో గెలిచిన ఎమ్మెల్యే ప్రకాష్ రెడ్డి, ఆయన మాట్లాడతారు ఏదో పరిటాల వాళ్ళ గురించి. దానికని దయచేసి మీరందరూ ఇవన్నీ గుర్తు పెట్టుకొని మీరంతా కూడా సైకిల్ గుర్తుకు ఓటు వేసి వేయించి మళ్ళీ మనం పరిటాల రవి అని బతికించుకుందామని మరొక్కసారి మీకు అందరికీ కూడా నేను పేరు పేరున నమస్కారాలు కూడా తెలియజేస్తున్నాను. సైకిల్ గుర్తుకే, సైకిల్ గుర్తుకే, సైకిల్ గుర్తుకే. అందరూ ఎత్తలేదు, ఇంకా ఎత్తాల, చేతులు బిగించి ఎత్తాల. తప్పకుండా నా మీ చెరువు కట్టకి ఏదైనా చెరువు కట్ట కూడా మరో హైట్ లేపమంటున్నారు, అది కూడా మాట్లాడి తప్పకుండా మనం చేద్దాం. తర్వాత అందరూ చేతులు బిగించి చెప్పాల, చెప్తారా? సైకిల్ గుర్తుకే, సైకిల్ గుర్తుకే, సైకిల్ గుర్తుకే, సైకిల్ గుర్తుకే. సైకో పోవాలి, సైకో పోవాలి, సైకో పోవాలి. జై తెలుగుదేశం, జై తెలుగుదేశం. అమర హే రవణ, అమర హే రవణ.